నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. పిల్లలను భావిభారత పౌరులుగా తీర్చిదిద్దేందుకు NCC ఎంతో దోహదపడుతుంది. M P Daggubati Purandeswari. భారతదేశ విలువలను భావితరాలకు తెలిసే విధంగా Special National Integrated Camp ద్వారా నిర్వహిస్తున్న కార్యక్రమం మంచి కార్యక్రమం అని పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురందేశ్వరి అన్నారు. గురువారం రాజానగరం గైట్ కళాశాల ఆవరణలో ఎయిర్ కమోడర్ VM Reddy ఆధ్వర్యంలో నిర్వహించిన Special National Integrated Camp కార్యక్రమానికి M P Daggubati Purandeswari ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం పాత్రికేయుల సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ పురంధరేశ్వరి మాట్లాడుతూ భారతదేశ వైవిధ్యం, భిన్నత్వంలో ఏకత్వం అనే అంశాలను భవిష్యత్తు తరాలకు అందించాలని ఇటువంటి మంచి కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమన్నారు. ప్రకృతి వైపరీత్యాలు, తుఫాను, వరదలు వంటివి ఏర్పడిన సమయంలో NCC బృందాలు తమ వంతు కర్తవ్యంగా బాధ్యతతో వ్యవహరించడమే కాకుండా వెంటనే ఆయా ప్రాంతాలకు వెళ్లి ప్రజలను రక్షించేందుకు సహాయ కార్యక్రమాలు నిర్వహిస్తూ వారికి అండగా ఉంటారని తెలిపారు. ఇటీవల విజయవాడలో వరద ముంపుకు గురైన ప్రాంతాల్లో NCC బృందాలు వెళ్లి వరద ముంపులో ఇబ్బందులు పడుతున్న ప్రజలకు సహాయ కార్యక్రమాలు అందించడం మనం చూశామన్నారు. NCC శిక్షణ పొందిన వారందరూ మంచి మంచి క్రమశిక్షణతో ఉత్తమ లక్ష్యాలు కలిగిన భారత పౌరులుగా ఎదుగుతారని తెలిపారు. ఈ మధ్యకాలంలో NCC పట్ల కొంత ఆదరణ తగ్గుతుందన్నారు. ప్రతి ఏడాది ఇటువంటి క్యాంపులు నిర్వహించుకోవడం జరుగుతుందని, అదే తరహాలో గైడ్ సహకారంతో నేడు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం గర్వించదగ్గ విషయంగా భావిస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో Colonel R M Agarwal, Kakinada Deputy Director General, Air Commodore V M Reddy, Chaitanya విద్యాసంస్థల చైర్మన్, మాజీ శాసనమండలి సభ్యులు, మాజీ విప్ కేవీవి సత్యనారాయణరాజు, చైతన్యరాజు తదితరులు పాల్గొన్నారు.
As these, if you go outside of this uh, body, you will uh, uh, will be on the left side. Don't mingle with them right. S will be on the first part, left side will
నిన్నే మనం గాంధీ జయంతిని, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతిని నిర్వహించుకోవడం జరిగింది. అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ దానిలో అంతర్భాగంగానే ఇవాళ ఈ Special National Integration Camp అనేది NCC మాధ్యమంగా ఇవాళ గ్లోబల్ యూనివర్సిటీలో, గోదావరి గ్లోబల్ యూనివర్సిటీలో ఇవాళ నిర్వహించుకుంటున్నాం. ఇది చాలా మంచి కార్యక్రమం. ఎవరైతే ఉంటారో వారు పిల్లల్లో, భావితరాల వారిలో మన యొక్క భారతదేశ విలువల్ని కావచ్చు, అదేవిధంగా యూనిటీని కావచ్చు, ఇంటగ్రేషన్ని కావచ్చు, ఏదైతే మనం వివిధత్వంలో ఏకత్వం అని చెప్పి మనం భావిస్తూ ఉంటామో దాన్ని పిల్లలకి గుర్తు చేస్తూ ఈ వైవిధ్యం ఏదైతే భారతదేశంలో ఉంటుందో దాన్ని కలుపుకుంటూ మనం మంచి భారత పౌరులుగా ఎదగాలి అనేటువంటి భావనని పిల్లల్లో కల్పిస్తుంది. అది మాత్రమే కాకుండా ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడినా, ఎక్కడైనా ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కూడా NCC వారు వెంటనే వెళ్ళి అక్కడ భాగస్వాములు అవుతూ అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా సేవ చేస్తూ ఊరట కల్పిస్తారు. మొన్న మన రాష్ట్రంలో మనం ఎదుర్కొన్నటువంటి వరదల నేపథ్యంలో కూడా N C C వారు చాలా చక్కగా వారి సేవల్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి అందించినటువంటి విషయం మనం అందరం కూడా గుర్తించవలసినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి నేను తెలియజేస్తాను. N C C training తీసుకు తీసుకున్నటువంటి వాళ్ళు సాధారణంగా మంచి క్రమశిక్షణతోటి భారతదేశ విలువల్ని గౌరవించే పౌరులుగా ఎదుగుతారు అనేటువంటి విషయాన్ని ముందు మనం ఇక్కడ గమనించాలి. ఈ మధ్య కాలంలో ఒకంత N C C పట్ల కొంచెం ఆ ఇంట్రెస్ట్ అనేది తగ్గుతున్నటువంటి సందర్భంలో ఇటువంటి క్యాంప్స్ N C C వారు ఈ ప్రతి సంవత్సరం కూడా వీరు నిర్వహించడం అనేది జరుగుతూ ఉంటుంది. పోయిన సంవత్సరం ఒకంత ఇబ్బంది వచ్చి నిర్వహించుకోలేకపోయాము. కానీ ఈసారి ఈసారి గోదావరి గ్లోబల్ ఇన్స్టిట్యూట్ వారు ముందుకు వచ్చి మేము మీకు సహకరిస్తాము, మీరు మా క్యాంపస్లో మీ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవచ్చు అని చెప్పి తెలియజేసినప్పుడు వారు వెంటనే ఆ అవకాశాన్ని అందిపుచ్చుకుని ఇవాళ రాజమహేంద్రవరంలో గోదావరి గ్లోబల్ యూనివర్సిటీలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం అనేది మనమందరం కూడా, ప్రత్యేకించి రాజమహేంద్రవరం వాసులందరూ కూడా మనం గర్వించదగ్గ విషయంగా నేనైతే భావిస్తున్నాను. ఇవాళ భారతదేశం ఎదుగుతున్నటువంటి ఒక గొప్ప ఆర్థిక శక్తిగా ప్రపంచమంతా కూడా గుర్తిస్తున్నటువంటి తరుణంలో ఏదైతే సామాజిక విభజనని తీసుకొచ్చేటువంటి ఫోర్సెస్ కూడా మన భారతదేశంలో ఉన్నాయో వాటిని ఎదుర్కొంటూ ఒక ఒక జాతీయవాద జాతీయ భావన పిల్లల్లో పెంపొందించవలసినటువంటి అవసరం ఉన్నటువంటి తరుణంలో ఈ నేషనల్ క్యాడెట్స్లో పిల్లల్ని మనం చేర్పించే ప్రయత్నం మనం అందరం కూడా చేయాలి అని చెప్పి తల్లిదండ్రులకి నేను చేస్తున్నటువంటి విజ్ఞప్తి.
ప్రెస్ మీట్ అవుతుందండి. ప్రెస్ మీట్ అవుతుంది.
సాధారణంగా యూనివర్సిటీస్లో కూడా అదేవిధంగా కాలేజెస్లో కూడా ప్రిన్సిపల్స్ ఎవరైతే ఉంటారో వారి నిర్ణయం తీసుకోవచ్చు. ఒకవేళ అక్కడ ప్రిన్సిపల్ కనుక అక్కడ అంత సహకరించకపోతే ఎవరైతే ఆ ఏరియాలో ఉంటారో నేషనల్ కెడెట్ కార్ప్స్ వాళ్ళు, వారిని కనుక మనం చేరు దగ్గరికి వెళ్ళినట్లయితే వారు మనకి ఏ విధంగా మనం ఈ ట్రైనింగ్ తీసుకోవచ్చు వారు తెలియజేసేటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఇటువంటి మంచి భావి భారత పౌరుల్ని తీర్చిదిద్దేటువంటి ఇటువంటి అవకాశాన్ని ప్రతి కాలేజ్ కూడా అందిపుచ్చుకోవాలి, ప్రతి స్కూల్ కూడా అందిపుచ్చుకోవాలి అని చెప్పి అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Cultural. One.